గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చిన తర్వాత జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి పరిహారాలు మనం ఆల్రెడీ మనం ముందుగా చూసుకున్నాము. అయితే మనకి ఇప్పుడు ఈ యొక్క ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రాసుల వారు ఎలా ఉండాలి, ఏ రాసుల వారు ఏ జాబులు కానివ్వండి, బిజినెసెస్ కానివ్వండి, ఏ వర్క్ మీద ఏ వృత్తిలో ఉన్న వారికి మంచి ఆదాయ వనరులు బాగుంటాయో, ఏ వృత్తిలో ఉన్న వారికి ఉద్దీనులు అవుతారో, ఏ పని చేసిన వారికి మంచి స్థాయికి వెళ్తారో, పేరు ప్రఖ్యాత ఇవన్నీ కూడా ఏ ఏ రాసుల వారు ఏ పని చేయటం వలన బాగుంటుందనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సినది ఏంటంటే అతిపెద్ద గ్రహాలైనటువంటి బుధ భగవానుడు, గురు భగవానుడు, అలానే రాహువు, కేతువు, శని భగవానుడు కూడా మారడం అనేది జరుగుతూ ఉంది. అట్లానే మనకి షష్టగ్రహి కూటమి కూడా ఈ యొక్క మార్చ్ ఇరవై తొమ్మిదిన రావటము, ఎలానే మనకి పంచగ్రహ ఏక ధాటిలో నడిచేటువంటిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరగటము, అలానే మనకి గ్రహణాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్నీ కూడా ఒకే ధాటి మీద వచ్చేసి ఒకే స్థానంలో ఉండడం అనేది దాదాపుగా నలభై మూడు సంవత్సరముల తర్వాత జరుగుతున్నటువంటి సంఘటన కాబట్టి, అంటే నలభై మూడు సంవత్సరముల తర్వాత అంటే నలభై మూడు సంవత్సరంలో ఇలాగ జరిగినప్పుడు ఎలా ఉండే పరిస్థితి అనుకునేది మీరు అందరూ అనుకోవచ్చు. కానీ అప్పుడున్నటువంటి రాశి పరిస్థితులు వేరు. అప్పుడు వచ్చేసి మనకి మిథున రాశిలో సంచరించేటువంటి గ్రహాలు షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడింది నలభై మూడు సంవత్సరముల తర్వాత ముందు. అలానే మనకి రానున్నటువంటి అరవై రెండు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి మళ్ళీ కూడా మనం అప్పటికి పరిస్థితులు కాలక్రమేణా ఎలా అయినా మారవచ్చు. కాబట్టి ఇప్పుడైతే మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషములకి తర్వాత ఈ యొక్క షష్టగ్రహి కూటమి అనేది మీనరాశిలో జరగటం జరుగుతుంది. మీనరాశిలో సంచరించడం వల్ల జరుగుతూ ఉంది. అలానే మనకి ఈ షష్టగ్రహి కూటమి ఏర్పడటం, అలానే మనకి ఈ యొక్క సంవత్సరం పేరు వచ్చేసి విశ్వవాసునామ సంవత్సరం. విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం చేసేది కొంతైనా పబ్లిసిటీ భారంగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే మనం చేసేది గురిగింజ సంపాదించే వ్యాపారం, మనకి పబ్లిసిటీ మాత్రం గుమ్మడికాయ అంత ఉంటుంది. అలానే మనకి పబ్లిసిటీతో ఎక్కువ ఉండేటువంటి తత్వాలు, పబ్లిసిటీ ఎక్కువ చేసేటువంటిది విషయాలు, అలానే ఏది ఉన్నా సరే విషయాన్ని చాలా పెద్దగా చూపించడం, భూతత్వంలో చూడటం లాంటివి జరుగుతూ ఉంది. ఇది మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే జరిగేటువంటి క్రియ ప్రక్రియలు కూడా మనకి కనబడుతూ ఉన్నాయి ఈ సంవత్సరం పొడుగుతాను. విశ్వవాసునామ అంటే అలానే మనకి ప్రకృతి పరంగాను, అంటే జనవాళి ఏదైతే ఉందో మానవాళి, వీళ్ళు ప్రకృతి పరంగాను, వైపరీత్యాల పరంగాను, రాష్ట్రానికి రాజ్యానికి పరంగాను కూడా కొంతమేర ఉపయోగించేటువంటి పనులు కూడా ఆచరించేది ఉన్నది. అంటే లోక కళ్యాణార్థం కోసం కూడా చాలామంది పాకులాడుతూ వాటి వాటి వాళ్ళ విలువలు నిలబెట్టుకునేటువంటి తత్వాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఈ యొక్క రా ఈ యొక్క మాసంలే కాకుండా ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా కనబడుతూ ఉంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రానున్నటువంటి ఉగాది వరకు కూడా ఈ యొక్క rasi phalalu, వాటి యొక్క రాశిలో ఎవరెవరు ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేసుకోవడం వలన బాగుంటుందనేది మనం ఒకసారి గమనించినట్లయితే, తులారాశి ద్వాదశ రాశుల్లో ఒకటి తులారాశి. ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం మొత్తం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఉగాది వరకు కూడా ఎలా ఉండబోతుందని చూసినట్టే కనుక, ఈ సంవత్సరం ఉగాది ఏదైతే మనకుందో ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఈ ఉగాది రావడం, ఈ విశ్వవాసునామ సంవత్సరంలో షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడడం, ఇవన్నీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జరగడం అనేది చాలా అద్భుతం అని చెప్పొచ్చు. అందులో మనకి ఇప్పుడు చెప్పబోయే తులారాశి కాబట్టి ఈ యొక్క తులారాశి వారు కూడా చాలా అదృష్టం అని చెప్పొచ్చు. వీరు వచ్చేసి వృత్తిపరంగా ఈ ఉగాది నుంచి నెక్స్ట్ వచ్చే ఉగాది వరకు మొదలు పెట్టుకున్నటువంటి రంగాలు ఎలా అయితే బాగుంటాయి అనుకుంటే కనుక, వీరు లాయర్గా, పోలీసులుగా, కలెక్టర్గా, పోటీ పరీక్షల్లో జాబు అంటే group one, group two, group three, group four పరీక్షలు రాసుకోవడం, వీటిలో ఉత్తీర్ణులయ్యేసి వారి వారి యొక్క వృత్తిని సాధించుకోవడం, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా రాణించడం, అలానే వీరికి పోస్ట్ ఆఫీసులు, బ్యాంకింగ్ రంగాల్లో మంచిగా రాణించేందుకు ఆస్కారం ఉంది కాబట్టి అలాంటి రంగాల్లో వీరు ప్రయత్నం చేస్తే మంచి రాణించడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. అలానే వీరికి వెల్వేర్షెస్, చుట్టాలు, ఇంట్లో వాళ్ళు అందరూ కూడా వీరికి హెల్ప్ చేసే విధంగా ఉన్నారు కాబట్టి అలాంటి రంగాల్లో రాణించేలాగా ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయొచ్చు. అలానే collector, bill collector, deputy collector ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా మీరు ప్రయత్నం చేయొచ్చు. గ్రూప్ ఫోర్ పోలీస్ రంగాలు, మిలిటరీ ఇలాంటి రంగాల్లో వారికి నావీ, అలానే ఆకాశంలో విహరి విహరించేటువంటి రంగాలు అన్నిట్లోనూ వీరుండేలాగా ఉన్నది కాబట్టి ఈ యొక్క తులారాశి వారు అద్భుతమైనటువంటి ఈ మార్గంలోకి వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువ కనబడతా ఉంది. ఈ ఒక తులారాశి వారు ఈ సంవత్సరం యుగాది నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది వరకు కూడా కొత్తగా వెళ్ళేటువంటి రంగాలు అయితే ఇవి చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ రంగాల్లో రాణించేందుకు ముందడుగు వేయాలి. అలానే విదేశాన్ని ప్రయత్నం చేసేవారు కూడా పైలట్గా వెళ్ళేదానికి కూడా ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయాలి. ఇంకోటి <coughs> సారీ, రైతు ఏదైతే రైతులు ఉన్నారో ఈ యొక్క రైతులకు కూడా ఈ రంగాల్లో చాలా బాగుంది. ఈ రైతులైతే కనుక పువ్వాకు, మునగ, పప్పాయి, సపోటా లాంటి పంటలు కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంది కాబట్టి ఇలాంటి అలానే గ్రంథము, సీగంధము ఇలాంటివి కూడా వీరికి అనుకూలంగా కనిపిస్తున్నాయి. అలానే పామాయిలు, పత్తి ఇలాంటివి కూడా చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి తులారాశి వారికి. ఎవరైనా పొలం తీసుకుని వేయాలనుకుంటే కూడా ఇలాంటి వేయొచ్చు. అలానే చిరుధాన్యాల పంటలు కూడా వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయి. అలాంటి రైతుకి, వ్యాపారస్తులకి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా తులారాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నాయి. ఆ శని భగవాన్ యొక్క శుభదృష్టి ఉంటుంది, ఏమి ఇబ్బంది లేదు. మీకు ఏదో శని భగవాన్ రావడంతో అందరికీ మార్పు వచ్చేస్తుంది, మా అందరి మీద బండలు పడిపోతాయి, రాళ్ళు పడిపోతాయి, అలానే స్కైలాబ్ పడిపోతుంది అనేది ఏం లేదు. అందరికీ అనుకూలంగా ఉంది కాబట్టి కొత్త కొత్త రంగాల్లో అందరూ కూడా ముందుకి రాణించండి, ఉత్తీర్ణులు అవ్వండి, వృద్ధిగా మారాలని కోరుకుంటా ఉన్నాను. అందరూ కూడా వృద్ధిగా పొందాలి, అన్ని రంగాలు బాగున్నాయి కాబట్టి ఈ యొక్క మీకు కలిసి వచ్చేటువంటి రంగు white, black, black and white అంటారు. ఈ యొక్క తులారాశి వారికి బ్లాక్ అండ్ వైట్, అలానే గోల్డ్ కలర్, ఏదైతే సిల్వర్ కలర్ ఇవి ఉన్నాయో ఇవి ఈ సంవత్సరం మొత్తం కూడా ఏదైనా మంచి పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఈ యొక్క వర్ణాలు మీరు ధరించి వెళ్ళొచ్చు. లేదా జేబుమాల కచ్చీఫ్ లాంటివి కూడా, లేదా పూసలు ఎలాంటివి ఉండి కూడా ఈ యొక్క వర్ణాల్లో ఉంటే అవి మీరు ధరించుకోవచ్చు. అలానే మీరు తీసుకున్నటువంటి కారు కూడా ఇలాంటి కలర్ ఉంటే కూడా మీకు మంచి రాణించేలాగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క ప్రయత్నం చేయండి. మీకు లక్కీ నెంబర్ ఏదైతే ఉందో ఆ లక్కీ నెంబర్ తులారాశి వారికి సిక్స్ ఫైవ్ టూ. ఏదైతే ఈ సిక్స్ ఫైవ్ టూ ఉందో ఇది మీ లక్కీ లక్కీ నెంబర్గా రాణిస్తుంది కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సంవత్సరం మొత్తం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు అనుకున్నటువంటి రంగాల్లో రాణించేందుకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు మీకోసం. జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి పరిహారాలు మనం ఆల్రెడీ మనం ముందుగా చూసుకున్నాము. అయితే మనకి ఇప్పుడు ఈ యొక్క ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రాసుల వారు ఎలా ఉండాలి, ఏ రాసుల వారు ఏ జాబులు కానివ్వండి, బిజినెసెస్ కానివ్వండి, ఏ వర్క్ మీద ఏ వృత్తిలో ఉన్న వారికి మంచి ఆదాయ వనరులు బాగుంటాయో, ఏ వృత్తిలో ఉన్న వారికి ఉత్తీర్ణులు అవుతారో, ఏ పని చేసిన వారికి మంచి స్థాయికి వెళ్తారో, పేరు ప్రఖ్యాత ఇవన్నీ కూడా ఏ ఏ రాసుల వారు ఏ పని చేయటం వలన బాగుంటుందనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సినది ఏంటంటే అతిపెద్ద గ్రహాలైనటువంటి బుధ భగవానుడు, గురు భగవానుడు, అలానే రాహువు, కేతువు, శని భగవానుడు కూడా మారడం అనేది జరుగుతూ ఉంది. అట్లానే మనకి షష్టగ్రహి కూటమి కూడా ఈ యొక్క మార్చ్ ఇరవై తొమ్మిదిన రావటము, ఎలానే మనకి పంచగ్రహ ఏక ధాటిలో నడిచేటువంటిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరగటము, అలానే మనకి గ్రహణాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్నీ కూడా ఒకే ధాటి మీద వచ్చేసి ఒకే స్థానంలో ఉండడం అనేది దాదాపుగా నలభై మూడు సంవత్సరముల తర్వాత జరుగుతున్నటువంటి సంఘటన కాబట్టి, అంటే నలభై మూడు సంవత్సరముల తర్వాత అంటే నలభై మూడు సంవత్సరంలో ఇలాగ జరిగినప్పుడు ఎలా ఉండే పరిస్థితి అనుకునేది మీరు అందరూ అనుకోవచ్చు. కానీ అప్పుడున్నటువంటి రాశి పరిస్థితులు వేరు. అప్పుడు వచ్చేసి మనకి మిథున రాశిలో సంచరించేటువంటి గ్రహాలు షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడింది నలభై మూడు సంవత్సరముల తర్వాత ముందు. అలానే మనకి రానున్నటువంటి అరవై రెండు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి మళ్ళీ కూడా మనం అప్పటికి పరిస్థితులు కాలక్రమేణా ఎలా అయినా మారొచ్చు. కాబట్టి ఇప్పుడైతే మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషములకి తర్వాత ఈ యొక్క షష్టగ్రహి కూటమి అనేది మీనరాశిలో జరగటం జరుగుతుంది. మీనరాశిలో సంచరించడం వల్ల జరుగుతూ ఉంది. అలానే మనకి ఈ షష్టగ్రహి కూటమి ఏర్పడటం, అలానే మనకి ఈ యొక్క సంవత్సరం పేరు వచ్చేసి విశ్వవాసునామ సంవత్సరం. విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం చేసేది కొంతైనా పబ్లిసిటీ భారంగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే మనం చేసేది గురిగింజ సంపాదించే వ్యాపారం, మనకి పబ్లిసిటీ మాత్రం గుమ్మడికాయ అంత ఉంటుంది. అలానే మనకి పబ్లిసిటీతో ఎక్కువ ఉండేటువంటి తత్వాలు, పబ్లిసిటీ ఎక్కువ చేసేటువంటిది విషయాలు, అలానే ఏది ఉన్నా సరే విషయాన్ని చాలా పెద్దగా చూపించడం, భూతత్వంలో చూడటం లాంటివి జరుగుతూ ఉంది. ఇది మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే జరిగేటువంటి క్రియ ప్రక్రియలు కూడా మనకి కనబడుతూ ఉన్నాయి ఈ సంవత్సరం పొడుగుతాను. ఈ విశ్వవాసునామ అంటే అలానే మనకి ప్రకృతి పరంగాను, అంటే జనవాళి ఏదైతే ఉందో మానవాళి, వీళ్ళు ప్రకృతి పరంగాను, వైపరీత్యాల పరంగాను, రాష్ట్రానికి రాజ్యానికి పరంగాను కూడా కొంతమేర ఉపయోగించేటువంటి పనులు కూడా ఆచరించేది ఉన్నది. అంటే లోక కళ్యాణార్థం కోసం కూడా చాలామంది పాకులాడుతూ వాటి వాటి వాళ్ళ విలువలు నిలబెట్టుకునేటువంటి తత్వాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఈ యొక్క రా ఈ యొక్క మాసంలే కాకుండా ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా కనబడుతూ ఉంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రానున్నటువంటి ఉగాది వరకు కూడా ఈ యొక్క rasi phalalu, వాటి యొక్క రాశిలో ఎవరెవరు ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేసుకోవడం వలన బాగుంటుందనేది మనం ఒకసారి గమనించినట్లయితే.